అధికారంలోకి వచ్చిన తరువాత కార్యకర్తలను అసలే పట్టించుకోవడం లేదు అని తీవ్ర అసంతృప్తిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్కి వాళ్లకు మంట పెట్టే విధంగా ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా వాళ్ళైతే చాలా తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. తాజాగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారి మీద ఇంతకు ముందెన్నడూ లేనంత తీవ్ర స్థాయిలో సోషల్ మీడియాలో విరుచుకుపడుతూ ఉన్నారు. దానికి కారణం సింగర్ మంగ్లీ. యాక్చువల్గా కేంద్ర మంత్రి గారు ఒక ట్వీట్ పెట్టారు. రథసప్తమి సందర్భంగా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి గారిని దర్శించుకోవడం, ఆయన వాళ్ళ భార్య గారు అంటే కుటుంబంతో పాటు శ్రీకాకుళం ఎమ్మెల్యే అండ్ సింగర్ మంగ్లీ అని చెప్పి ఈ పేర్లు మెన్షన్ చేశారు. తన కుటుంబం, శ్రీకాకుళం ఎమ్మెల్యే అండ్ సింగర్ మంగ్లీతో కలిసి రథసప్తమి నాడు అరసవెల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవడం సంతోషంగా ఉంది అని చెప్పి ఆయన ట్వీట్ పెట్టారు. అదిగో చాలదు, ఇక తెలుగుదేశం పార్టీ క్యాడర్ తీవ్రంగా విరుచుకుపడుతూ ఉంది. అంటే పూర్తిగా వాళ్ళ ఫ్యామిలీతో కలిసిపోయి ఆ మంగ్లీ కూడా వెళ్ళారు. మరి వాళ్లకు ఆ యాక్సెస్ ఎక్కడుందో లేకుంటే ఆ అనుబంధం ఎక్కడ ఏర్పడిందో తెలియదు, కానీ మొత్తం మీద అయితే వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితే మామూలుగా నా మాస్టర్ అసలు రామ్మోహన్ నాయుడు గారి ట్వీట్ కింద ఒక్క పాజిటివ్ ట్వీట్ లేదు. అంటే సారీ రిప్లైలో ఆయన ట్వీట్ కింద ఒక్క పాజిటివ్ రిప్లై లేదు. సపరేట్గా పోస్టులు పెట్టి మీమ్స్ పెట్టి దుమ్ము దులుపుతూ ఉన్నారు. ఇది పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అవమానించడమేనని, ఇంకెంత ఇన్సల్ట్ చేద్దాం అనుకుంటున్నారు మీరని, అసలు ఆమెను ఫ్యామిలీ మెంబర్గా ఎట్లా తీసుకెళ్లారు అని, చంద్రబాబు నాయుడు గారి పేరును కూడా పలకనని ఆమె అన్నారట. మనకు తెలియదు, వీళ్ళు పోస్టులు పెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా పాటలు పాడారట, చంద్రబాబు నాయుడు గారి మీద పాడమంటే పాడనన్నారట. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పాటలు పాడారు, ఆ పాటలు బాగా సక్సెస్ అయ్యాయి కూడా. అండ్ జగన్ గారు కూడా ఆమెను బాగా గౌరవించుకుంటూ లక్ష లక్షల నెలకు జీతాలు ఇచ్చుకుంటూ ఎస్వీబీసీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి సంబంధించి ఈమెను కూడా ఒక డైరెక్టర్ ఒక మెంబరు చేశారు. ఈమె ఎప్పుడుకైనా ప్రోటోకాల్ దర్శనం, నెలకు లక్షల లక్షల జీతం. అప్పుడు తెలుగుదేశం పార్టీకి సారీ అప్పుడు వైసీపీ కార్యకర్తలు కూడా కొందరు పాటలు పాడారు, డబ్బులు తీసుకున్నారు. పార్టీ కోసం ఎంత పని చేసిన వాళ్ళకైనా ఏమన్నా చేస్తే ఏమీ చేయట్లేదు కానీ బట్ వీళ్ళకు మాత్రం పెద్ద పెద్ద పోస్టులు అన్నీ నెలకు లక్షల లక్షల జీతాలని అప్పుడు కూడా కొందరు వైసీపీ క్యాడర్ కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. బట్ ఇప్పుడు మాత్రం రామ్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రంగా ఇక చాలు రామ్మోహన్ ఇక ఆపు అని చెప్పి కొందరు, ఏది ఎందుకు రెచ్చగొడుతున్నారు మమ్మల్ని అని చెప్పి కొందరు, అసలు ఇంత దారుణంగా మీరు ప్రవర్తిస్తారని చెప్పి మేము అనుకోలేదు అని చెప్పి కొందరు, ఇంకా కొన్ని అంటే కొంచెం బౌండరీస్ దాటి కూడా కొందరు కామెంట్ చేస్తున్నారు అనుకోండి, అవి మనం ఇక్కడ ప్రస్తావించలేము.
సో రకరకాలుగా చాలా తీవ్రంగా అయితే విరుచుకుపడుతూ ఉన్నారు, చాలా తీవ్రంగానే. మొత్తం మీద నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా రామ్మోహన్ నాయుడు గారి మీద టీడీపీ సోషల్ మీడియా ఈ స్థాయిలో ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ఉండడం.